శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ నమస్కారం. భర్త భార్య మాట వినాలన్నా, భార్య భర్త మాట వినాలన్నా ఓ చిన్న రెమెడీ చేయండి. ఉంటుంది ఏ భార్యకైనా నా భర్త నా మాట వినాలి, నా అదుపాజ్ఞల్లో ఉండాలి అని మహిళలకి ఎక్కువగా ఉంటుంది. పురుషులు అంతగా పట్టించుకోరు. మహిళలు నన్ను తిట్టుకుంటారేమో, నిజంగా చెప్తున్నాను, పురుషులు అంతగా పట్టించుకోరు. కాకపోతే కొంతమంది పురుషులు ఇంట్లో అందరూ నా మాట వినాలి, నా భార్య కాదు నా పిల్లలు కానీ ఎవరైనా నా మాట వినాల్సిందే, నాదే డామినేషన్ అన్నట్లుగా ఉంటారు. కానీ ఏం చేస్తే ఒకళ్ళ మాట ఒకళ్ళు వింటారు? భార్యాభర్తలు ఒకరి మాట ఒకరు వినాలి అంటే ముందుగా మనం మామూలు మాటల్లో చెప్పుకుంటే, ఎప్పుడైనా అండి భార్య ఉంది, భర్త తన మాట వినాలి అంటే భర్త అదుపాజ్ఞల్లో మనం ఉంటేనే మనకు సెక్యూరిటీ. ఎప్పుడైనా గమనించుకోండి. ఇప్పుడు మేము మా మేము ఒక ట్రెండ్లో ఉన్నాం, మేము ఫుల్ క్లాసు, మాది ఆధునికత అంటున్నారు. తప్పు. ఆధునికత అని చెప్పానని ఉద్యోగాలు చేస్తూ మేము సంపాదిస్తున్నామని భర్త ఒక మాట అంటూనే డైవర్స్కి వెళ్ళిపోయే మహిళల గురించి నేను మాట్లాడట్లేదు, ఎందుకంటే తప్పది. భర్త భార్య, భార్య భర్త మాట వింటూ కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. కొన్ని యుగాలుగా మన భారతదేశంలో జరుగుతుంది అది. అందుకే కుటుంబ వ్యవస్థకి పెట్టింది పేరు భారతదేశం. అటువంటి భారతదేశం ఈరోజు విడాకులు తీసుకునే స్థానంలో నం రెండో స్థానంలో ఉందంటే ఎంత సిగ్గుచేటు చూడండి. ఒకరి మాట ఒకళ్ళు వినాలి, ఒకరి మాట ఒకరు గౌరవించుకోవాలి. అంతేకాని భర్త అరిచేసాడని భార్య కేకలేయటం, భార్య అరిచేసిందని భర్త కేకలేయటం, గొడవలు పెద్దగా అవటం, అవి పెంచుకుంటూ పెంచుకుంటూ వెళ్ళిపోయి గొడవలకి దారి తీసి విడాకుల దాకా వెళ్ళిపోకూడదు. భర్త ఒక మాట అన్నాడు, కాసేపు సైలెంట్గా ఉంటే అయ్యో పాపం నేను అరిస్తే ఊరుకుంది కదా అని చెప్పి మనం ఏం చెప్పినా వింటాడు. ఈ చిన్న టెక్నిక్ ఫాలో అవ్వండి లేడీస్, ఖచ్చితంగా వింటారు. ఆ మాట అంటే అమ్మ రోజు తాగొచ్చి కొడతాడు అయినా ఊరికేనే ఉంటున్నా అయినా ఒక్క మాట వినడు అని అనొచ్చు. ఇవి పాపపుణ్యాలకు కర్మకి సంబంధించిందండి. భర్తని అదుపాజ్ఞల్లో పెట్టుకోవాలి, భర్త చెప్పిన మాట వినాలి. ప్రతిరోజు తాగేసి వచ్చి కొడుతున్నాడు తిడుతున్నాడు అంటే ఇంట్లో ఏదో మనశ్శాంతి లేకపోతేనే తాగుతారు. ఇంట్లో మన చాలామంది ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోయిన పురుషులు చెప్పేది, ఇంట్లో ప్రశాంతంగా ఉంటే మేము ఎందుకు ఇంట్లో ఉండము, ఇంటికే ప్రాధాన్యత ఎందుకు ఇవ్వము అంటున్నారు. అంటే మహిళ ఇంట్లో ప్రశాంతతని కల్పించాలి. పురుషులు బయట పని చేసి చేసి వస్తారు. వాళ్ళకి ఇంటికి వచ్చినప్పటి నుంచి ఇది కావాలి అది కావాలి, షాపింగ్కి వెళ్ళాలి, ఇది కొనలేదు అది కొనలేదని విసిగిస్తూ ఉంటే వాళ్ళు ఇంటికి రావడానికి భయపడతారు. అలా చేయకుండా ప్రశాంతంగా భర్తని చూసుకునే ప్రయత్నం మీరు చేస్తే మీ మాట తప్పకుండా వింటాడు. మీ భార్య కూడా అంతే అండి. భర్తలు కూడా చెప్తున్న భార్య కూడా అంతే. ఆవిడని కొట్టడం, తిట్టడం, వాళ్ళ పుట్టింటోళ్ళని అనటం, వాళ్ళ అమ్మ నాన్న అంటాం, ఇలాంటివి చేయటం మానేసి ప్రేమగా, ఎంత ప్రేమను పంచితే ప్రేమ అంత తిరిగి వస్తుంది.
కాబట్టి అలా ఉంటే భార్యకు భ- భర్త, భర్తకు భార్య ఒకరి మాట ఒకరు వింటూ ఉంటే తప్పకుండా మన భార్యాభర్తల సంబంధం దృఢంగా ఉంటుంది.